తమిళనాడు తరహాలోని తులం బంగారు హామీతోటి కళ్యాణమస్తు బడ్జెట్ పెరిగిందనమాట. మూడు వేల రెండు వందల కోట్లు అయింది. అంటే దీని గురించి చూద్దాం. అంటే కళ్యాణమస్తు పథకం కింద ఆడపిల్లలకు నగదు సాయంతో పాటు బంగారం కూడా కానుకగా ఇచ్చేందుకు అవసరమైన నిధులు కేటాయింపే సర్కారు ఆలోచిస్తుందన్నమాట. అంటే బంగ ఇంతకుముందు కళ్యాణమస్తు అంటే ఓన్లీ ఆడపిల్లలకు నగదు సాయం చేసేవారు, కానీ ఇప్పుడు బంగారం కూడా కానుకగా ఇచ్చేందుకు అవసరమైన నిధులు కూడా చూస్తున్నారు అనమాట. పథకం అమలుకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి ఆర్థిక సంవత్సరానికి మూడు వేల రెండు వందల కోట్లు అవసరమవుతాయని కూడా అంచనా వేస్తున్నారు బీసీ సంక్షేమ శాఖ. బడ్జెట్ ప్రతిపాదనకి ప్రభుత్వానికి కూడా సిద్ధం చేసింది. దీని ప్రకారం పెళ్లి చేసుకున్న ఆడపిల్లకు ఒక లక్ష నూ నూట పదహారు ఒక వెయ్యి ప పదహారు రూపాయలతో పాటు తులం బంగారం కూడా అందనుందనమాట. అంటే ఆడపిల్ల ఎవరిని పెళ్లి చేసుకుంటే ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలుతో పాటు తులం బంగారం కూడా అందిస్తారన్నమాట. దీంతో ఈ పథకం గతంలో కంటే అధిక నిధులు అవసరం అవుతాయని లెక్కలేస్తారన్నమాట. గత ఏడాది ఈ పథకం కోసం ప్రభుత్వం రెండు వేల కోట్లు కేటాయించింది. ఒక్కో ఆర్థిక సంవత్సరానికి ఒకటి ఒక లక్ష ఇరవై వేల నుంచి ఒక లక్ష యాభై వేల వరకు దరఖాస్తులు వస్తున్నాయని తెలుస్తుందన్నమాట. అంటే ప్రతి ఆర్థిక సంవత్సరంలోనే ఈ కళ్యాణమస్తు కింద లక్ష లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేల వరకు దరఖాస్తులు వస్తున్నాయి. ఈ దరఖాస్తుల ప్రకారం ప్రతి వ్యక్తికి ఆడపిల్లకైతే ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలతో పాటు ఒక తులం బంగారు ఇస్తామని చెప్తున్నారు అనమాట. ప్రస్తుతం రెండు వేల ఆర్థిక సంవత్సరంలో ఇప్పటికే బీసీ శాఖకి డెబ్బై వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. కళ్యాణ్ షాదీ ముబారక్ పథకాలకి గతంలో అయితే ముప్పై మూడు వేల రెండు వందల కోట్లు కేటాయించారు. వీటిలో బీసీ శాఖకు రెండు వేల కోట్లు, ఎస్సీ శాఖకు ఐదు వందల కోట్లు, మైనార్టీ శాఖకు నాలుగు వందల యాభై కోట్లు, గిరిజన శాఖకు రెండు వందల అరవై కోట్లు కేటాయించారన్నమాట. ఇప్పుడు తమిళనాడు విధానంపై కూడా అధ్యయనం చేస్తున్నారు. కళ్యాణమస్తు పథకంలో బంగారు సాయాన్ని ఏ విధంగా అందించాలన్న దానిపై కూడా ప్రభుత్వం యోచిస్తుందన్నమాట. ఆడపిల్ల పెళ్లికి బంగారం కానుకగా ఇచ్చే పథకాన్ని తమిళనాడు ప్రభుత్వం అమలు చేస్తుంది. త్వరలోనే బీసీ సంక్షేమ అధికారులు పథకం అధ్యయనానికి అక్కడికి వెళ్ళి మొత్తం సమాచారం సేకరించారన్నమాట. ఈలోపు ప్రభుత్వానికి బడ్జెట్ ప్రతిపాదన కూడా చేస్తున్నారు. తులం బంగారు ధర అంచనా వేసి ఇప్పటికే అందిస్తున్న నగదుతో కలిపితే ఎంత అవుతుందో కూడా చూస్తున్నారు. ఇప్పుడు తులం బంగారం దాదాపు లక్ష రూపాయలు దాటిపోయింది. అంటే ఒక్కో లబ్ధిదారుడికి రెండు లక్షల దాకా అవుతాయని అనుకుంటున్నారన్నమాట. తమిళనాడు పథకాన్ని అధ్యయనం చేసిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం దాన్ని ఏ విధంగా అమలు చేయాలని కూడా ప్రజ అనుకుంటుంది. తమిళనాడు సర్కారు చదువుకున్న వారికి యాభై వేలు ఎనిమిది గ్రాములు బంగారం, చదువులేని వారికి తక్కువ చదువుకున్న వారికి ఇరవై ఐదు వేలు చొప్పున ఆర్థిక సాయం ఇస్తుందన్నమాట. బీసీ విద్య విదేశీ విద్యా నిధి లబ్ధిదారులు పెంపు కూడా చేయాలనుకుంటుంది. కాంగ్రెస్ సర్కార్ విదేశీ విద్యకు పెద్దపీట వేస్తుందన్నమాట. ఇందుకోసం బీసీ శాఖ పరిధిలో అమలు చేస్తున్న మహాత్మా పూలే విదేశీ విద్యా నిధి పథకాన్ని వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి లబ్ధిదారుల సంఖ్యను పెంచుతుందన్నమాట.
ఈ పథకం ప్రస్తుతం ఒక్కో ఆర్థిక ఏడాదిలో మూడు వందలు చెప్పిన సీజన్కి నూట యాభై మంది ఆర్థిక సాయం అందిస్తుంది. అయితే ఇందులో బీసీలు, ఓసీలు అంతా దరఖాస్తు చేసుకోవడంతో ఏటా వేలల్లో దరఖాస్తులు వస్తున్నాయి. దీన్ని పరిగణలో తీసుకున్న ప్రభుత్వం మరింత మందికి సాయం అందించాలని భావిస్తున్నది. ఇందుకోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లోని ఐదు వందల కోట్ల మేర నిధులు కూడా అవసరమవుతాయని అనుకుంటున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పాలసీ సీజన్ ప్రకారం బీసీ శాఖలో వెరిఫికేషన్ ప్రక్రియ కూడా జరిగింది. దాదాపు రెండు వేల ఆరు వందల దరఖాస్తులు వచ్చాయి. కానీ వీటిని నూట యాభై మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ కారణంగా ఈ పథకం లబ్ధిదారుల సంఖ్య పెంచాలనుకుంటున్నాం. అంటే నూట యాభై మందికి ఇస్తున్నారు, కానీ ఆ రెండు వేల ఆరు వందల మంది దాకా మాకు కావాలని వస్తున్నారు అన్నమాట. అందుకనే ఇప్పుడు పరిధిని పెంచాలని చూసుకుంటున్నారు విదేశీ విద్యకి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.